హ్యాపీగా ఉంది సార్. అంటే చాలా పెద్ద అవార్డు ఇది. స్క్రీన్ ప్లేకి అవార్డు రావటం అనేది చాలా సంతోషంగా ఉంది.
సో ఎలా సార్, స్క్రీన్ ప్లే అనేది చాలా వరకు అట్రాక్ట్ చేసింది, దాంతోపాటు సో బెస్ట్ సింగర్ కూడా అవార్డు రావడం బేబీ సినిమా ఒకటి కాదు రెండు డబుల్ బోనాన్గా వచ్చింది.
అవును. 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 యాహ్!
సో ఒక డైరెక్టర్గా సంగీత
అంటే 3 గంటల సినిమా రాసినప్పుడు ఆ టెన్షన్ ఉంటది కదా! స్క్రీన్ ప్లే ఇంకొద్దిగా టైట్ చేసి ఉండాలి అని. బట్ నేను నమ్మాను యాక్చువల్లీ, ఇది ఈ సినిమాకి ఎంత చెప్పాలి అనేది. దానికి ఈరోజు National Award కూడా the best స్క్రీన్ ప్లే అని చెప్పడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందులో నాకు రోహిత్‌కి అవార్డు రావటం అనేది, ఎందుకంటే తను జస్ట్ ఒక ట్రాక్ పాడి పంపించాడు. నేను చివరి వరకు కూడా అంటే పెద్ద సింగర్‌కి వెళ్దాం, పెద్ద సింగర్ లేదు లేదు, ఈ వాయిస్‌లో ఒక మ్యాజిక్ ఉంది అని నేను బిలీవ్ చేశాను యాక్చువల్లీ. సో తనకు అవార్డు రావటం అనేది నాకెంత హ్యాపీ అనిపించిందో తనకు అవార్డు రావడం అంతే హ్యాపీ అనిపించిందండి. యాహ్!
స్క్రీన్ ప్లే పరంగా ఎలా ఉండేది సార్? అంటే రెండు మూడు స్క్రీన్ ప్లే ఎట్లా డిస్ప్లే చేసుకున్నారు, ఎన్ని వర్షన్స్ మీరు దానికోసం ప్రయత్నం చేశారు, అది ఇప్పుడు నిజం అవడం అంటే సో ఇలా ఒక అవార్డు రూపంలో ఆనందం దొరకడం అనేది సో ఆ రోజులు ఎలా గుర్తు?
అంటే ఈ సినిమా నేను స్క్రీన్ ప్లే ఎలా రాశానంటే అండి, నేను అంత బ్రెయిన్‌లో అలా ట్రావెల్ చేస్తూ వచ్చాను. దాదాపు 2, 3 ఏళ్ళు. ఎవ్రీ డే రాసేవాడిని. సాయంత్రం రాసేవాడిని, పొద్దున రాసేవాడిని, సెట్‌కి వెళ్ళబోయే ముందు రాసేవాడిని. సో నేనేం తీస్తాను రేపు అనేది నాకే ఒక క్లారిటీ ఉండేది అనమాట. అంటే రీరైట్, రీరైట్, రీరైట్ అట్లా రాసుకుంటా ఇలా ఎన్ని ఎన్ని డైలాగులు దాదాపు 5.5 గంటల సేపు సినిమా తీశాను. అంటే ఆ సినిమాని ఒక ప్రాణంగా లోపల బ్రెయిన్‌లో ట్రావెల్ చేసి చేసి రాసిన screenplay. Happy.
So next further cinemas కూడా So ఇంత ఇలా కష్టపడితే మనకు ఆ ప్రేక్షకుల నుంచి ఆదరణే కాకుండా ఇలా ఒక ప్రభుత్వాలు గుర్తించి ప్రోత్సహించడం ఒక మేకర్గా ఇంకా మన బాధ్యతలు కావచ్చు, మనలో ఉన్నటువంటి క్రియేటివిటీ స్కిల్స్ని పెంచుకోవడానికి ఒక అవకాశం కూడా ఉంటుంది.
<chuckles> Sir. అవును.
సో దాని
నా వరకు 2 ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే, ప్రొడ్యూసర్‌కి మనల్ని నమ్మిన ప్రొడ్యూసరు సంతోషంగా ఉండటం. రెండోది టికెట్ పెట్టి కొన్న ఆడియన్స్‌కి మంచి సినిమా ఇవ్వటం. సో స్క్రీన్ ప్లే రాసేటప్పుడు ఆ జాగ్రత్తలు పాటిస్తాము. అన్నిటికీ National Award ఆ క్రైటీరియాకి సరిపోతాయన్న గ్యారంటీ లేదు. సో నాకు National Award కావాలి కావాలని రాసుకుంటే అది హార్ట్ బ్రేక్ మిగులుతుంది. సో ఆ రెండు మెయిన్, ప్రొడ్యూసర్ సంతోషంగా ఉండటం, ఆడియన్స్ సంతోషంగా ఉండటం, ఆ రెండింటి మీద కాన్సన్ట్రేట్ చేసి మిగతా సినిమాలు కూడా రాసుకుంటాను.
సో క్రైటీరియా అంటే స్క్రీన్ ప్లేలో ద బెస్ట్గా వాళ్ళు ఏం గుర్తించి అవార్డు ఎంపిక చేశారని మీరు భావిస్తారు?
అంటే నేను అశుతోష్ గోవరికర్ గారు చైర్మన్, ఆయన చెప్పటం ఒక యంగ్ ఉమెన్ తాలూకు పెయిన్ ఏదైతే ఉందో చాలా బాగా రాశారు దానిలో అన్నట్టు. అంటే ఇది నేను బాలచందర్ గారి ఇన్స్పిరేషన్తో ఆయన రైటింగ్ స్టైల్ని తీసుకున్నా. అంటే యూజువల్లీ మనం ఈదర్ బ్లాక్ ఆర్ వైట్ ఉంటుంది. గ్రే క్యారెక్టర్స్ రాయటం అనేది గ్రే స్క్రీన్ ప్లే అనేది చాలా తక్కువ ఉంటాయి. అందుకే జనాలు ఎవరి సైడ్ తీసుకోవాలో కన్ఫ్యూజన్గా ఉంటుంది ‘బేబీ’. అదే ఎక్కువ వీళ్ళు చాలా నార్మల్ ఫ్లాస్ ఉన్న మనుషులుగా కనిపిస్తుంటారు. సో స్క్రీన్ ప్లేకి అది ఈ అవార్డు గెలవడానికి అది ఒక మెయిన్ రీజన్ అయి ఉండాలి. మేబీ నాకు బాలచందర్ గారు ఇచ్చిన ఇన్స్పిరేషన్ అనుకోవచ్చు.
ఆడియన్స్ ఆడియన్స్కి ఏం చెప్తారు?
ఇలాగా ఆదరిస్తున్నారు. కలర్ ఫోటోకి మొదటి National Award, ఇప్పుడు రెండో National Award. సో రివార్డ్స్ ఇస్తున్నారు, అవార్డ్స్ ఇస్తున్నారు. సర్వదా కృతజ్ఞుడిని అంతే.
సో అలాగే మంచి సినిమా వేయడానికి నేను
తప్పకుండా అండి, అదే పని మీద ఉంటాను. ప్రాణం పెట్టి సినిమాలు తీస్తాను. Thank you.